విశాఖ స్టీల్ ప్లాంట్పై అధికార పార్టీ నేతలు అప్పుడొక మాట ఇప్పుడొక మాట మాట్లాడటం వెన్నతో పెట్టిన విద్య అని మరోసారి రుజువు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, రామ్మూర్తి నాయుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై పలు వేదికలపై ఊకదంపుడు ప్రసంగాలు చేయటం మనం కళ్లారా చూశాం, చెవులారా విన్నాం. వాళ్ల మాటలను ఇటు ప్రజలు అటు కార్మికులు నమ్మారు. కార్మికుల కష్టాలు తీరిపోతాయని భావించారు. చంద్రబాబును అధికారంలోకి తీసుకొస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోతుందన్న ఆత్మవిశ్వాసంతో కూటమి ప్రభుత్వం గెలవడానికి తమ వంతు ప్రయత్నం చేసి గెలిపించారు. సీన్ కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ఇచ్చిన హామీలను తుంగలోకి తొక్కేసి వేలాది మంది కార్మికుల బతుకు జీవనాన్ని రోడ్డున పడేయటంతో కార్మిక సంఘాలు భగ్గుమంటున్నాయి. నరేంద్ర మోడీ పగబట్టిన నాగుపాములా బుసలు కొడుతూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పనులను చకచకా చేసుకుంటూ పోతున్న చంద్రబాబు ప్రభుత్వంలో ఏ ఒక్కరూ కూడా అడ్డుకోవటం గాని ప్రశ్నించటం గాని చెయ్యకపోవటంతో కార్మికులు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఇదిలా ఉంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రామ్మూర్తి నాయుడు, లోకేష్లు స్టీల్ ప్లాంట్ అంశం ఊసేలేదు, మాకు సంబంధం లేనట్లుగా మౌనంగా ఉండిపోవడాన్ని కార్మికులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కేంద్రం ఆడుతున్న దొంగటాలలో ఎన్నికల ప్రచారంలో ఊగిపోతూ ప్రసంగాలు చేసి హామీలు గుప్పించిన మగాళ్లు నరేంద్ర మోదీకి తొత్తులుగా మారారన్న విషయం ఆలస్యంగా తెలుసుకున్న కార్మికులు భవిష్యత్తు కార్యాచరణపై ప్రత్యేక దృష్టి సారించినట్టు తెలుస్తోంది. ఇది చాలా అన్యాయం కదా. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ జరగకుండా కాపాడుతామని చెప్పిన ఈ నాయకులే ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? అప్పుడెందుకు హామీ ఇచ్చారు? మీకు చేతకానప్పుడు స్టీల్ ప్లాంట్ను కాపాడుతామని ఎందుకు వాగ్దానమిచ్చారు? ఇక పక్క అలా చెప్పి మరోపక్క స్టీల్ ప్లాంట్ను పార్ట్లు పార్ట్లుగా విడదీసి ముప్పై రెండు విభాగాలను అమ్మేశారు. ఇది నిజం కాదా అంటూ కార్మిక సంఘాలు ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే ఉక్కు యాజమాన్యం కూడా నోటిఫికేషన్ జారీ చేయటం మరింత కలకలం రేపుతోంది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాలకం చూస్తుంటే ఎవరికైనా అనుమానాలు రాకమానవు. చూద్దాం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని.